నమస్తే, welcome to SreeFiberNews. ముందుగా హెడ్లైన్స్. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, గండ్లు పడిన ప్రాంతాల్లో పనులపై అధికారులతో చర్చ. వరద బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీపై చర్చించిన మంత్రుల కమిటీ, బాధితులకు సహాయం అందజేయడంలో అన్ని శాఖలను ఉపయోగించుకోవాలని అధికారులకు ఆదేశం. వరద బాధితులకు శుక్రవారం నుంచి నిత్యావసరాలకు కిట్లు పంపిణీ చేయనున్నట్లుగా వెల్లడించిన మంత్రి నాదెండ్ల మనోహర్, 2 లక్షల కుటుంబాలకు నిత్యావసరాల కిట్లు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తామని వ్యాఖ్య. వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం Chandrababu నాయుడు మరోసారి పర్యటించారు. ఎనికేపాడు వద్ద ఏలూరు కాలువ, బుడమేరు ముంపు ప్రాంతాలను ఆయన పరిశీలించారు. బల్లకట్టుపై బుడమేరు దాటి ముంపు ప్రాంతాల్లో సీఎం పర్యటించారు. గండ్లు పడిన ప్రాంతాల్లో పనులపై అధికారులతో చర్చించారు. దెబ్బతిన్న పంట వివరాలను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. వరద ముంపు ప్రాంతాల్లో సీఎం Chandrababu నాయుడు క్షేత్రస్థాయి పర్యటన చేస్తున్నారు. నగరంలోని పలు ప్రాంతాల్లో సీఎం Chandrababu నాయుడు మరోసారి పర్యటించారు. ఎనికేపాడు వద్ద ఏలూరు కాలువ దాటి బుడమేరు ముంపు ప్రాంతాలను ఆయన పరిశీలించారు. బల్లకట్టుపై వెళ్లి ముంపు ప్రాంతాల్లో సీఎం పర్యటించారు. బుడమేరుకు గండ్లు పడిన ప్రాంతాల్లో జరుగుతున్న పనులపై అధికారులతో సీఎం చర్చించారు. దెబ్బతిన్న పంటల యొక్క వివరాలను సీఎం Chandrababu నాయుడు స్థానికులను అడిగి తెలుసుకున్నారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలోని కేసరపల్లి వద్ద బుడమేరు కాలువపై వరద ఉధృతిని సీఎం Chandrababu నాయుడు పరిశీలించారు. వరద పరిస్థితిపై అధికారులను సీఎం అడిగి తెలుసుకున్నారు. విజయవాడకు ఇటువంటి విపత్తు మళ్లీ రాకుండా చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి తెలిపారు. బుడమేరులో వరద తగ్గిందని అధికారులు బాధ్యతగా పనిచేయాలని సూచించారు. బుడమేరు కాలువ ప్రక్షాళన చేపడతామని తెలిపారు. గతంలో బుడమేరు ఆధునీకరణ కోసం నిధులు కూడా కేటాయించడం జరిగిందని సీఎం Chandrababu నాయుడు స్పష్టం చేశారు. ఆ తర్వాత విజయవాడ మధురానగర్ బ్రిడ్జి వద్ద ముంపు ప్రాంతాలను Chandrababu నాయుడు పరిశీలించారు. పలువురు స్థానికులతో మాట్లాడి ప్రభుత్వ సహాయక చర్యలు అందుతున్న తీరును ఆయన స్వయంగా అడిగి తెలుసుకున్నారు. వరద బాధితులకు ఏ విధంగా ప్రభుత్వం సహాయం అందించాలన్న దానిపై, ముఖ్యంగా నిత్యావసర సరుకుల పంపిణీపై మంత్రుల బృందం చర్చించింది. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు, గృహ నిర్మాణం, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్లతో కూడిన మంత్రుల బృందం అధికారులతో కలిసి గురువారం విజయవాడ కలెక్టరేట్లో ఉన్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. బాధితులకు సహాయం అందజేయడంలో రెవెన్యూ, మున్సిపల్, గ్రామ సచివాలయ సిబ్బందిని ఉపయోగించాలని అధికారులను మంత్రుల బృందం ఆదేశించింది. ఏ ఏ వార్డులలో ఎంతమంది బాధితులు ఉన్నారో వారి ఇళ్ల వద్దకే సహాయం అందజేయాలని స్పష్టం చేసింది.
వరద బాధితులకు శుక్రవారం నుంచి నిత్యావసర కిట్లు పంపిణీ చేయనున్నట్లుగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. మొదటి రోజు 50,000 కుటుంబాలకు కిట్లు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. 25 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ పంచదార, 2 కేజీల ఉల్లిపాయలు, 2 కేజీల బంగాళదుంపలు, లీటర్ వంట నూనెతో కూడిన కిట్లు బాధితులకు అందజేస్తున్నట్లుగా చెప్పారు. 2 లక్షల కుటుంబాలకు నిత్యావసర కిట్లు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు పూర్తి చేస్తామని తెలిపారు. ఈ పోస్ట్ మిషన్ ద్వారా సరుకుల పంపిణీ జరుగుతుందని అన్నారు. రేషన్ కార్డు లేని వారికి ఆధార్ కార్డు ద్వారా లేదా బయోమెట్రిక్ ఆధారంగా పంపిణీ చేస్తున్నామంటున్న మంత్రి నాదెండ్ల మనోహర్తో మా ప్రతినిధి లిఖిత ఫేస్ టు ఫేస్.
వరద ముంపు ప్రాంతాల్లో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కూడా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు. అసలు ఇప్పటికే ముఖ్యమంత్రి Chandrababu కూడా ఆదేశించిన నేపథ్యంలో అసలు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు మనతో మాట్లాడటానికి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఏ ఏ సరుకులు పంపిణీ చేస్తున్నారు, ఎంత టార్గెట్ పెట్టుకున్నారు, అసలు ఏంటి?
రేపటి నుంచి ప్రతి హౌస్ హోల్డ్కి 25 కిలోల బియ్యం, 1 కిలో కందిపప్పు, 1 కిలో పంచదార, 1 లీటర్ పామ్ ఆయిల్, 2 కిలోలు బంగాళదుంప, 2 కిలోలు ఉల్లిపాయ, ఇవన్నీ కూడా ఒక ప్యాకెట్లో తీసుకొచ్చి ఇంటింటికి సరఫరా చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఇది రేపు ఉదయం 10 గంటలకల్లా ప్రారంభించి ముందు విజయవాడ నగరంలో మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఈ ముంపుకి ఆ ప్రాంతాల్లో ప్రారంభించుకుని ప్రతి ఇంటికి కూడా వివిధ శాఖల నుంచి అధికారులందరినీ కూడా మేము సమావేతం చేసి చాలా భారీ ఎత్తున కసరత్తు చేశాం. ఆ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి రేపు ఉదయం ఈ కార్యక్రమం మొదలు పెడతాం.
సార్, ఏమైనా పైలట్ ప్రాజెక్ట్ చేయబోతున్నారంటే ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ముందు ముందు సమన్వయం చేసుకుని ఏమైనా ఫ్లడ్ ఎఫెక్టెడ్ చేస్తున్నారా అసలు ఏంటి?
అంటే అది చాలా అవసరం అనిపించింది. ఎందుకంటే ఇంత భారీ స్థాయిలో మేము ఈ కసరత్తు చేస్తున్నప్పుడు ఒక డివిజన్లో ముందు ఈరోజు సాయంత్రం ప్రారంభిద్దామని నిర్ణయించుకున్నాం. ఇవాళ 4 గంటకి ఒక డివిజన్లో ప్రారంభించి వివిధ శాఖల్ని సమన్వయపరుచుకుంటూ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ కూడా సమన్వయపరుచుకుంటూ ఎక్కడ పొరపాటు లేకుండా పౌరులందరికీ కూడా అందే విధంగా ఒక భరోసా నింపే విధంగా ఒక కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, ఉప ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇవన్నీ కూడా ఈ సరుకులను కూడా పంపిణీ చేసే విధంగా మేము ముందుకెళ్తున్నాం.
సార్, ప్రతి ఒక్కరికి అందిస్తారా? అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ అందిస్తారా, లేదంటే ఓన్లీ విజయవాడ అజిత్ సింగ్ నగర్ ఇటు?
లేదు, ఈ సరుకులు అందించడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అందిస్తున్నాం. అందులో ఏమాత్రం డౌట్ లేదు. ఇమ్మీడియట్గా మాత్రం విజయవాడలో ప్రారంభించాం. ఒక 2-3 రోజుల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా ఇవి అందించడానికి ఆల్రెడీ సరుకులు పంపించేసాం. అది పంపిణీ కూడా మొదలవుతుంది.
సార్, టార్గెట్ ఎంత పెట్టుకున్నారు, అసలు ఏంటి?
టార్గెట్ అనేది ఏం లేదు, ఎన్యూమరేషన్ జరగలేదు ఇంకా. ఎన్యూమరేషన్ జరగకుండానే ముందు ఈ కుటుంబాలు రిలీఫ్ క్యాంప్స్ నుంచి ఇంటికి తిరిగి వెళ్తున్నాయి కాబట్టి వాళ్ళకు ఒక భరోసా నింపే విధంగా, నార్మల్ లైఫ్ రెస్టోర్ అయ్యే విధంగా మా వంతు మేము ప్రయత్నం చేయడానికి, వాళ్ళు సహకరించడానికి చేస్తున్న ప్రయత్నం.
మొత్తం మీద చూసుకున్నట్లే ముఖ్యమంత్రి Chandrababu ఆదేశాలతో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నామని చెప్పి, అదేవిధంగా వచ్చిన ఇటు రీహాబిటేషన్ సెంటర్ నుంచి ఇంటికి వెళ్ళటానికి భరోసా అనేది నింపటానికి కూడా మేమందరం కూడా ఉంటాము. అన్ని శాఖల సమన్వయంతో కూడా సరుకులన్నీ కూడా అందుబాటులోకి వస్తాయని చెప్పి కూడా ఇక్కడ నాదెండ్ల మనోహర్ అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అఖిల్తో లిఖిత, వీడియో న్యూస్ కలెక్టరేట్ నుంచి.
విజయవాడలో వరద ముంపుతో నష్టపోయిన ప్రాంతాలను కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పరిశీలించారు. ఏరియల్ సర్వే ద్వారా బుడమేరు క్యాచ్మెంట్ ఏరియాలను పరిశీలించారు. అనంతరం వరద ప్రభావిత ప్రాంతాలైన జక్కంపూడి మిల్క్ ఫ్యాక్టరీ, కండ్రిక, అజిత్ సింగ్ నగర్లను పరిశీలించారు. ఆయా ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కేంద్ర మంత్రికి వివరించారు. ఏరియల్ సర్వే అనంతరం ముఖ్యమంత్రి నివాసంలోని హెలిప్యాడ్ చేరుకున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో వరద కారణంగా దెబ్బతిన్న ప్రకాశం బ్యారేజ్ గేట్లను పరిశీలించనున్నారు. అనంతరం జక్కంపూడి కాలనీ మిల్క్ ప్రాజెక్టు ప్రాంతాన్ని ఎన్డీఆర్ఎఫ్ బోట్లలో వెళ్లి పరిశీలించనున్నారు. విజయవాడ కలెక్టరేట్లోని కమాండ్ కంట్రోల్ రూమ్ కు చేరుకుని వరద కారణంగా దెబ్బతిన్న ప్రాంతాలపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ను కేంద్ర మంత్రి తిలకించనున్నారు. గన్నవరం విమానాశ్రయంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు, ఎంపీ పురంధేశ్వరి, ఎమ్మెల్యే సుజనా చౌదరి తదితరులు కేంద్ర మంత్రికి స్వాగతం పలికారు. వరద ముంపు ప్రాంతాల్లో జనసేన నాయకులు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పర్యటించారు. వరదలో చిక్కుకున్న 500 కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. వరద బాధితులకు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు అండగా ఉంటున్నారని ఆయన తెలిపారు. వైసీపీ నేతలకు కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వరదల సమయంలో హెలికాప్టర్లో పర్యటన చేశారంటున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్తో మా ప్రతినిధి లిఖిత ఫేస్ టు ఫేస్.
ప్రాంతాలకు ఇప్పటికే జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి కోటి రూపాయలు ప్రకటించారు. అదేవిధంగా ప్రతి పంచాయతీకి కూడా ఏర్పాట్లు కూడా ప్రతి పంచాయతీకి కూడా 1,00,000 రూపాయలు కూడా 400 పంచాయతీలకు సంబంధించి 4 కోట్ల రూపాయలు కూడా ఉప ముఖ్యమంత్రి pawan kalyan కూడా ప్రకటించిన సందర్భంలో ఇప్పుడు ప్రజెంట్ జనసేన నాయకులు అదేవిధంగా స్టార్ క్యాంపెయినర్ జానీ మాస్టర్ తన వంతు సాయం చేయడానికి కూడా ఇటు మొత్తం వరద ప్రభావిత ప్రాంతాల్లో కూడా పర్యటిస్తున్నారు. ప్రస్తుతం మనతో జానీ మాస్టర్ ఉన్నారు. ఆయన అడిగి తెలుస్తాం. సార్ చెప్పండి, మీ వంతు సాయంగా అసలు ఏం చేయబోతున్నారు, అసలు ఏంటి?
ఇప్పుడే వచ్చాను, చూస్తున్నాను. చూసిన తర్వాత నేను చెప్తాను. ఇప్పుడే వచ్చాను కాబట్టి ప్రస్తుతానికైతే ఈ గ్రాసరీస్ అంటే ఇప్పుడు ఫుడ్ అనేది ఉంటుంది, వచ్చిందంటే చాలా వేస్ట్ అయిపోతుందంట. సో వాళ్ళ నిత్యావసరాలు అనేది కంపల్సరీ కావాలి కాబట్టి ఫస్ట్ వాళ్ళ గ్రాసరీస్ ఏదైతే ఉన్నాయో బియ్యం కానీ మిగతా ఇంట్లో వండుకునే వస్తువులు ఇవన్నీ కూడా, ఉప్పు, పంచదార ఇవన్నీ కూడా ఒక ప్యాకెట్ ఒక 500 మంది కుటుంబాలకి ప్రస్తుతానికి తీసుకుని వచ్చాను. దీన్ని చూసిన తర్వాత అసలు ఏంటి అనేది ముందుకెళ్తాను నేను.
సార్, ఓట్లేసిన ప్రజలకి డిప్యూటీ సీఎం pawan kalyan న్యాయం చేయకుండా జస్ట్ కూర్చొని షో చేస్తున్నారని చెప్పి కూడా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఎలా చూస్తారు మీరు?
కళ్యాణ్ గారు అంటే నాకు తెలిసి ఇప్పటి వరకు ఎవరు సొంత డబ్బులు అనేది తీసి బయటికి ఇవ్వలేదమ్మా. ఇంకొకటి, కళ్యాణ్ గారు ఇక్కడికి వస్తే ఎలా ఉంటుందో మీ అందరూ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, ఆయన అసలు ఒక అడుగు కూడా వేయనివ్వరు. ఇది ఈ ప్రాబ్లమ్స్ ఎంత ఉన్నా ఏమున్నా కూడా ఒక అడుగు కూడా వేయనివ్వరు. సో ఆయన కొన్ని ఆదేశాలు ఆయనకు వచ్చినాయి కాబట్టి ఆయన ఆగి ఉన్నారు. సో ఎందుకంటే జనాలకి ఇబ్బంది పడకుండా ఆయన వచ్చినప్పుడు జనాలకి ఏం కష్టం రాకూడదు అని చెప్పి ఆయన అక్కడ ఉండే. ఇప్పుడు మేమంతా అందుకే కదా వచ్చిందమ్మా. ఇప్పుడు ఒక విషయం చూడండి, జన సైనికులు అనేది ఇప్పటికిప్పుడు మీరు పిలిస్తే 6 లక్షల మంది ఇమీడియట్గా వచ్చి చేయడానికి ఉన్నారు. కానీ మా అందరిని దృష్టిలో పెట్టుకొని ఆయన ఎవరిదైనా ప్రాణాలే, సో అందరిని దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కరుగా మేము బయటికి వస్తున్నాము. ఎందుకనంటే ఇప్పుడు నేను ఇప్పుడే వచ్చాను కదా, చూశాను కదా, చాలా బాధాకరం. నిన్న ఒక ఇద్దరు ఎవరో చనిపోయినారని చెప్పి బయటకు వచ్చి ఇలా చాలా మంది ఇరుక్కో ఉన్నారు. మెయిన్ మెయిన్ లోపల లోపలికి ఎవరు పోలేకపోతున్నారు అనేది బాధేస్తుంది. సో కళ్యాణ్ గారు అనేది వెనకాల నుంచి ఏం చేస్తున్నారు, ఆయన అక్కడ ఉండి ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. 6 కోట్ల రూపాయలు ఇవ్వటం అనేది it's not a joke అండి. అది ఆయన సొంత డబ్బులుగా ఇంత చాలా మంది వచ్చారు, గవర్నమెంట్ నుంచి తీసిచ్చారు. బట్ ఒక 6 crores అనేది కళ్యాణ్ అన్న మన ఇది ఆయన సొంతంగా పెట్టారు. ఇంకా ప్రతి గ్రామానికి అదే ఎన్నో ఎన్నో గ్రామానికి 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చి 4 కోట్ల దాకా ఇచ్చున్నారు. సో అలానే కాకుండా మన మెగా ఫ్యామిలీ నుంచి ఒక దాదాపు 9 crores దాకా వచ్చినాయి. ఇంకా మిగతా ఇండస్ట్రీ నుంచి వస్తున్నాయి. సో ఇండస్ట్రీ నుంచి ఖచ్చితంగా ఏది జరిగినా కూడా మేమున్నామని చెప్పి వచ్చేది ఇండస్ట్రీ నుంచి. అంటే ఇండస్ట్రీ నుంచి వచ్చామంటే ఇండస్ట్రీ అంటే కళ్యాణ్ గారు ఖచ్చితంగా ముందుకు వస్తున్నారు. సో ఈ మిగతా చూసి అసలు ఏంటి అనేది నేను చెప్తాను.
సార్, ముఖ్యమంత్రి Chandrababu కూడా వయసుతో సంబంధం లేకుండా 70 జేసీబీల చుట్టూ తిరిగి మొత్తం కూడా ఆహార పొట్లాలు కూడా దానికి అప్పటికే pawan kalyan కూడా అభినందించిన పరిస్థితి. అదేవిధంగా చాలా విరాళాలు కూడా వస్తున్నాయి. ఖచ్చితంగా ఇప్పుడు జనసేన అధినేత pawan kalyan కూడా సాయం చేసిన పరిస్థితి. ఇప్పుడు సినీ ఇండస్ట్రీ నుంచి మీ వైపు నుంచి ఎలాంటి సహకారం అందిస్తుంది? ఆల్రెడీ మీరు 500 మెంబర్స్ కి ఇస్తున్నారు. ఫ్యూచర్ లో ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయబోతున్నారు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు నేను వచ్చాను కదా, అంటే సడన్లీ జరిగింది, ఎక్కడెక్కడ షెడ్యూల్స్ ఉన్నాయి, బిజీ బిజీగా. నేను వాస్తవానికి ఇప్పుడు బాంబేలో నాకు సాంగ్ జరుగుతుంది. సో నేను అది వదులుకొని నాకు ఒక 2 days time తీసుకుని వదులుకొని వచ్చాను. మళ్ళీ నేను ఒక 10th అప్పుడు మళ్ళీ వచ్చేస్తాను, వచ్చినప్పటి నుంచి ఇక్కడే ఉంటాము. సో అలాగే ప్రతి ఒక్కరు ఒక దగ్గర షెడ్యూల్ ఫిక్స్ అయి ఉంటుంది. సో అవన్నీ వదులుకొని వస్తున్నారు. ఇండస్ట్రీ నుంచి మాత్రం ఖచ్చితంగా ఏది ఉన్నా కూడా మీరు ఇంతకుముందు ఉదిత్ కానీ ఇది కానీ మొత్తం మేమందరం కూడా కలిసి ముందుకు వచ్చాము, సహాయం చేశాము. సహాయం కాదు, మా బాధ్యత అది. సో అలానే Chandrababu నాయుడు గారు అసలు నాకు తెలిసి చాలా మంది ముఖ్యమంత్రులు ఇంతకుముందు ఇలాంటి వస్తే పైన హెలికాప్టర్లో తొంగి చూసి వెళ్ళిపోయినారు కానీ కిందకి దిగలేదు. అలాంటిది ఈ రోజు Chandrababu నాయుడు గారు వచ్చి ఆయన అసలు అక్కడ ఇది ఒక దగ్గర మన అంటే ఆయన ఒక్కరే కాకుండా పెద్ద పెద్ద ఆఫీసర్స్ ని కూడా నేను ఇప్పుడు వస్తూ వస్తూ చూశాను. చాలా మంది ఏది ఎన్నో స్టార్స్ ఉన్నాయి అంటే సిఎల్ దగ్గర నుంచి అంటే ప్రతి ఒక్కరిని తీసుకుని వచ్చి ఇక్కడ ఉండి జనాల్ని కాపాడాలి, జనాలకి ఉపయోగపడాలి, జనాలకి మంచి జరగాలి, ఎవరికి ఏం ఆపద రాకూడదు అని చెప్పి Chandrababu నాయుడు ఇక్కడే ఉండి ఆయన బోట్లో వెళ్ళి చేస్తుంటే ఇంకేం కావాలి?
ఆయన ఇక్కడే క్యాంప్ ఆఫీస్ కూడా ఇక్కడే పెట్టుకొని చెప్తున్నారు.
అదే క్యాంప్ ఆఫీస్ పెట్టారు ఆయన.
కానీ ఇటు జగన్ నిన్న వచ్చి పర్యటించారు. కానీ ఇల్లు మునిగిపోవటం వల్ల ఇటు బుడమేరు కాలువ ఆయన ప్రభావం అని చెప్పి కూడా ఒక కామెంట్ చేశారు. దీన్ని మీరు ఎలా చూస్తారు సార్?
అంటే అసలు రాజకీయాలు ఈ టైంలో అవసరం అంటారా?
మా నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, ఈ టైంలో ఈ రాజకీయాలు అండ్ విమర్శించటాలు ఇవన్నీ పక్కన పెట్టి ప్రజలకి ఇప్పుడు అండగా నిలబడదాం రండి అందరూ. అంటే ఏ పార్టీలన్నీ పార్టీకి సంబంధించిన పక్కన పెట్టేసి మీరు అందరు రండి, సహాయం చేద్దాం. అంతేగాని ఇవన్నీ ఈ టైంలో తీసుకురావద్దు. Thank you.
మొత్తం మీద చూసుకున్నట్లయితే 500 కుటుంబాలకు తాను సాయం చేస్తానని, భవిష్యత్తులో కూడా ఇంకా ఎంత సాయం కావాలన్నా కూడా తాను చేయటానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఇప్పటికే డిప్యూటీ సీఎం pawan kalyan పిలుపునిచ్చిన నేపథ్యంలో ఖచ్చితంగా కూడా తాను వంతు సాయం చేస్తాను. వచ్చేటప్పుడు దారి పొడవునా చూస్తున్నాను. కేవలం గతంలో ముఖ్యమంత్రులు హెలికాప్టర్ మీద ప్రయాణం చేసి డిప్యూటీ సీఎం pawan kalyan గురించి కానీ Chandrababu గురించి మాట్లాడే నైతిక అర్హత వైసీపీ నేతలకు లేదని చెప్పి కూడా ఇక్కడ జానీ మాస్టర్ అయితే చెప్తారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అఖిల్ తో లిఖిత, వి డిజిటల్ న్యూస్, బుడమేరు కాలువ నుంచి.
విజయవాడ పరిధిలోని మధురానగర్లో వరద ముంపు ప్రాంతాలు పర్యటిస్తున్న ముఖ్యమంత్రి Chandrababu నాయుడుకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. భద్రతా సిబ్బంది వారించినప్పటికీ వరదను పరిశీలించేందుకు రైలు వంతెనపైకి సీఎం వెళ్లారు. బ్రిడ్జిపై నడిచి బుడమేరు ఉధృతిని Chandrababu నాయుడు పరిశీలించారు. రైలు వంతెనపై ఆయన నడుస్తుండగానే రైలు ఎదురుగా రావడంతో భద్రతా సిబ్బంది అప్రమత్తమయ్యారు. Chandrababu నాయుడుకు అతి సమీపంలో రైలు వెళ్లింది. రైలు తగలకుండా సీఎం ఓ పక్కకు నిలబడి ఉండటంతో పెను ప్రమాదం తప్పింది. రైలు వెళ్లిపోయాక అధికారులు, భద్రతా సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. బంగాళాఖాతంలో కోస్తాంధ్రకు సమీపంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీని ప్రభావంతో రాబోయే 24 గంటల పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. రాజస్థాన్ జైసల్మేర్, రామగుండం, కళింగపట్నం మీదుగా బంగాళాఖాతం వరకు రుతుపవన ద్రోణి విస్తరించి ఉంది. దీంతో గురువారం నుంచి ఈ నెల 9వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం సంచాలకులు స్టెల్లా తెలిపారు. బంగాళాఖాతంలో కోస్తా ఆంధ్రకు సమీపంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీని ప్రభావంతో రాబోయే 24 గంటల్లో పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. రాజస్థాన్ జైసల్మేర్, రామగుండం, కళింగపట్నం మీదుగా బంగాళాఖాతం వరకు రుతుపవన ద్రోణి విస్తరించి ఉంది. దీంతో గురువారం నుంచి ఈ నెల 9వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్ర సంచాలకులు స్టెల్లా తెలిపారు. ఉత్తరాంధ్రలో భారీ వర్షాలకు అవకాశం ఉందని అన్నారు. ఆదివారం వరకు మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లరాదని హెచ్చరికలు జారీ చేస్తామని విశాఖ వాతావరణ కేంద్రం ముఖ్య అధికారి కేవీఎస్ శ్రీనివాస్ తెలిపారు. రుతుపవన ద్రోణి ఈ నెలలో ఉత్తర కోస్తాకు సమీపంగా కొనసాగుతున్న నేపథ్యంలో ఆ ప్రభావంతో అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, తాజా అల్పపీడనం వాయుగుండం లేదా తీవ్ర వాయుగుండంగా బలపడేందుకు సముద్ర ఉష్ణోగ్రతలు, ఇతర పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని వాతావరణ నిపుణులు ఓఎస్ ఆర్య భానుకుమార్ తెలిపారు. ఇది ఉత్తరాంధ్ర పరిసరాల్లో తీరం దాటేందుకు 70%, ఒడిశాలో దాటేందుకు 30% అవకాశాలున్నాయని పేర్కొన్నారు. సింగనగర్లోని వరద ముంపు ప్రాంతాలు జనసేన రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు పర్యటించారు. జనసేన అధినేత pawan kalyan పిలుపు మేరకు వరద ప్రభావిత ప్రాంతాలు పర్యటిస్తున్నామని తెలిపారు. ఆహారం అందని ప్రాంతాల్లో కూడా పర్యటించి ఆహారం అందజేస్తామని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు చూస్తుంటే యువతలో ఉత్సాహం పెరిగి బాధితులకు మరింత సేవ చేయాలనే తపన కలిగి ముందుకు వస్తున్నారని తెలిపారు. వైసీపీ కుక్కల మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదంటున్న అమ్మిశెట్టి వాసుతో మా ప్రతినిధి లిఖిత ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర ప్రభుత్వం వరద బాధితుల కోసం సహాయ చర్యలు ముమ్మరం చేసింది. ఈ నేపథ్యంలో డిప్యూటీ సీఎం pawan kalyan ప్రతి పంచాయతీకి 400 పంచాయతీలకు 1,00,000 రూపాయలు చొప్పున 4 కోట్ల రూపాయలు కూడా ప్రకటించారు. ఈ నేపథ్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ కూడా 1 కోటి రూపాయలు ప్రకటించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పటికే జన సైనికులు అందరూ కూడా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకు నిత్యావసర సరుకులు కానీ సరుకు భోజనాల ప్యాకెట్లు కానీ కూడా చేస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడటానికి జనసేన రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా పార్లమెంట్ సమన్వయకర్త అమ్మిశెట్టి వాసు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలాంటి సహాయ చర్యలు చేపడతారు జనసేన పార్టీ నుంచి? ఆల్రెడీ ఇప్పటికే జనసేన అధినేత pawan kalyan ఇప్పటికే కోటి రూపాయలు కూడా సీఎం సహాయ నిధికి ప్రకటించారు. ఎలా చూస్తారు
జనసేన అధ్యక్షుడు pawan kalyan గారి పిలుపు మేరకు వరదలు వచ్చినప్పటి నుంచి కూడా మరి అందరూ కూడా రాష్ట్రంలో ఉన్న జన సైనికులందరూ కూడా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి, జిల్లాల నుంచి వచ్చి స్వచ్ఛందంగా విజయవాడ సిటీలో అన్ని ఏరియాల్లో కూడా జన సైనికులు, నాయకులు, వీర మహిళలు పాల్గొనటం, వాళ్ళ తోసినంత సహాయ కార్యక్రమాలు, ఫుడ్డే కానివ్వండి, అలాగే వాటర్ కానివ్వండి, పాల ప్యాకెట్లు కానీ అనేకమైన సేవా కార్యక్రమాలు చేయటం అనేది చూస్తూ ఉన్నాం. ఈరోజు సింగనార్లో మరి డాబా కొట్ల సెంటర్లో ఉన్నాం మేము. మరి ఇక్కడ ఉన్న పరిస్థితి చూస్తుంటే ఇంకా కొద్దిగా వాటర్ ఉంది. ఇక్కడ అన్ని ఏరియాలో వాటర్ తగ్గింది కానీ ఈ ఏరియాలో కొద్దిగా వాటర్ ఉంది. ఈ వాటర్ క్లియర్ అదే గవర్నమెంట్ కూడా Chandrababu నాయుడు గారు కానీ pawan kalyan గారు నిత్యం అప్డేట్ చేస్తూ ఇక్కడ అధికారులందరినీ కూడా ఫాలోఅప్ చేస్తూ ఇక్కడ సహాయ చర్యలు అనేది ఎంత స్పీడ్గా జరుగుతుందో మనం చూస్తా ఉన్నాం. ఇక్కడున్న గవర్నమెంట్ ఇప్పుడు గవర్నమెంట్ కూడా చాలా స్పీడ్గా చేసింది. ఎంత చేసిందో ప్రజల్ని ఇంత ఇదిగా 2 రోజుల్లోనే రికవరీ అయ్యారంటే అది గవర్నమెంట్ పాత్ర చాలా ఉంది. మా జన సైనికులు కూడా వీర మహిళలు కానీ నాయకులు కానీ ఎక్కడ ఇబ్బందులు ఉన్నా మా డివిజన్ అధ్యక్షులు అందరూ కూడా ఆ ఏరియాలో ఫుడ్ పంచడం, వాటర్ పంచడం చాలా స్పీడ్గా చేస్తా ఉన్నారు. ఇంకా ఈ 2-3 రోజులు అయినా కూడా వాళ్ళకి ఉండటానికి, వండుకోవటానికి, అదే బట్టలు కూడా తడిచిపోయి అన్ని వస్తువులు కూడా అన్ని వండుకుంటానికి కూడా ఏం లేకుండా అయిపోయాయి. కాబట్టి అన్ని నిత్యావసర వస్తువులు కానీ బట్టలు కానివ్వండి మేము జనసేన పార్టీ తరఫున చేస్తాను. ఇప్పుడు బొమ్మిరి నాయకర్ గారు మరి అమలాపురం నుంచి వస్తా ఉన్నారు. ఆయన కూడా వచ్చేటప్పుడు పాల ప్యాకెట్లు, వాటరు, అట్లాగే నిత్యావసర సరుకులు ఇవ్వటం జరుగుతుంది. మేము జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చాం. మరి నాయకులు గారు రాగానే మేము వాంబాయి కాలనీ, ప్రకాష్ నగరు, అట్లాగే అంబాపురం కాలనీ ఇవన్నీ కూడా తిరిగి, అట్లాగే ఆంధ్రప్రభ కాలనీ ఇవన్నీ కూడా తిరిగి ఎవరికైతే అవసరమో వాళ్ళకి ఇచ్చే విధంగా లోపలికల్లా వెళ్ళి, ఎందుకంటే రోడ్డు అంటే ఎక్కువ ఇస్తున్నారు, లోపలికి వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి మా జన సైనికుల ద్వారా ఒక్కొక్క సందుకి ఒక్కొక్కరు పెట్టి ఏరియాకి ఆ ఏరియా పంచుదామనే ఆలోచనతో ఇక్కడ అందరూ కూడా వచ్చాం. ఈ రోజు ఈవినింగ్ వరకు కూడా పార్టీ తరఫున మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్? డిప్యూటీ సీఎం pawan kalyan కు ఓట్లేసిన ప్రజలకి ఇటు డిప్యూటీ సీఎం న్యాయం చేయట్లేదని చెప్పి కూడా ఒక ఆరోపణ వస్తుంది. అదేవిధంగా జస్ట్ షోకి మాత్రమే అక్కడ సమీక్షలు కూర్చున్నారు, ఇక్కడికి రావట్లేదు, పర్యటించట్లేదు, జస్ట్ హైదరాబాద్ లో కానీ విజయవాడలో కానీ కూర్చొని షో చేస్తున్నారని చెప్పి కూడా కొంతమంది వైసీపీ నేతలు ఆరోపిస్తారు. అలా చూస్తారు.
వైసీపీ పేటీఎం ఎదలకి మాట్లాడితే మనం కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. రాష్ట్రం కాదు దేశ చరిత్రలో ఒక రాజకీయ నాయకుడు ఇలాగ సర్వీస్ చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది pawan kalyan గారు. ఎందుకంటే ఆయనకి పదవి లేనప్పుడే, ఏమి అధికారం లేనప్పుడే వందల కోట్లు పేద ప్రజలకు ఇచ్చి ఆయన ఎంత సర్వీస్ చేస్తున్నాడంటే 3 నెలలు అవ్వలేదు ప్రభుత్వం వచ్చి, ఆయన హైదరాబాద్ వెళ్లకుండా ఇక్కడ ప్రజల్లో ఉంటూ పంచాయతీ శాఖ కానీ అటవీ శాఖ కానీ ఆయనకి ఇచ్చిన శాఖలన్నింటిలో కూడా మరి ఎంత సర్వీస్ చేస్తున్నారో మనం చూస్తా ఉన్నాం. నిజాయితీగా చేస్తున్న pawan kalyan గారిని ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వకుండా సర్వీస్ చేయని వైసీపీ పేటీఎం గాళ్ళు వాళ్ళకి 151 సీట్ ఇస్తే వాళ్ళు గతంలో పరిపాలన ఎలా చేశారో చూసాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం Chandrababu నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ నిత్యం జనాల్లో ఉంటూ pawan kalyan గారు వస్తే ప్రజలకు ఇబ్బంది జరిగిద్దని ఒక ఆలోచన తప్ప ఆయన ఎప్పుడు కూడా ప్రజల్లో ఉంటాడు, ప్రజల సమస్యల మీదే పోరాడతాడు. మరి ఆయన నిత్యం కూడా మరి ఎక్కడి నుంచి అయినా కానీ సర్వీస్ చేయాలని ఒక పిలుపునిచ్చి ఆయన బర్త్డే కూడా చేసుకోకుండా జన సైనికులందరూ పిలుపునిచ్చి నా బర్త్డే చేయొద్దు, నా బర్త్డే ఖర్చు పెట్టే డబ్బులు అన్నీ కూడా ఈ వరద బాధితులకి మీరు సహాయం చేయండి అని ఆయన పిలుపు ఇవ్వటం గొప్ప మనసున్న మహారాజు. అలాంటి వ్యక్తిని అంటున్న ఈ వైసీపీ పేటీఎంలు ఇక అలా రాజకీయ భవిష్యత్తు లేదని ఈ వరదలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేద్దాం అనుకున్న వైసీపీ పేటీఎం వాళ్ళకి అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం. కరోనా కష్టకాలాల్లో మీ ముఖ్యమంత్రి 3.5 సంవత్సరాలు బయటికి రాకుండా ప్రజలు పట్టించుకోలేని ముఖ్యమంత్రి మీ నాయకుడు ఇప్పుడు మాట్లాడుతా ఉన్నారు. గతంలో ఎన్నో
సార్, ముఖ్యమంత్రి Chandrababu ఇప్పటికే జేసీబీలు ఎక్కి 22 కిలోమీటర్లు ప్రతిరోజు ఆయన 22 కిలోమీటర్లు తిరుగుతున్నారు. నిన్న అప్పటికే డిప్యూటీ సీఎం కూడా అభినందించిన పరిస్థితి. కానీ నిన్న జగన్ ఏదైతే రాజరాజేశ్వరిపేటలో పర్యటించినప్పుడు జస్ట్ ఫోటోలు పోజ్ ఇవ్వటానికే Chandrababu పోజులు ఇస్తున్నారని చెప్పి కూడా ఒక విమర్శ చేస్తారు. ఎలా చూస్తారు అసలు ఈ కామెంట్స్ అన్నిటి?
Chandrababu నాయుడు గారిని చూస్తుంటే మాలాంటి యువతకు కూడా ఇంకా ఇంకా ఏదో చేయాలి మనం ఇంకా, ఎందుకంటే 72 సంవత్సరాలు ఉన్న ఆయనే అంత ఇదిగా చేస్తా ఉంటే మనం ఇంకెంత చేయాలనే ఒక ఆలోచన కలుగుతూ ఉంది. పార్టీలకి అతీతంగా కూడా జనం మాట్లాడుకునే పరిస్థితి. ఎందుకంటే మేము గ్రౌండ్ లోకి వెళ్ళాం, అయ్యా Chandrababu నాయుడు గారు మా ఏరియా వచ్చారు, మమ్మల్ని పట్టించుకున్నారు, ఇక్కడ పాల ప్యాకెట్లు కానీ వాటర్ కానీ ఎన్ని సప్లై చేస్తున్నారంటే గవర్నమెంట్ ఎంత ఎక్కడ కూడా డబ్బులు వెనకాడుకోకుండా మరి కిన్లే వాటర్ బాటిల్ సప్లై చేస్తుంది. ఫుడ్ కూడా హై క్వాలిటీ ఫుడ్. ఎందుకంటే ఇలాంటి టైంలో మనం మంచి చేయాలనే ఒక ఆలోచనతో ప్రభుత్వం కూడా ఎక్కడ డబ్బుల గురించి ఆలోచించకుండా సహాయ చర్యలు చేయటం, మరి మనిషి లోతున్న వాటర్లో కూడా పడవలు కానీ ట్రాక్టర్లు కానీ బుల్డోజర్లతో వెళ్ళిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే దేశ చరిత్రలో ఒక Chandrababu నాయుడు గారు. ఆ Chandrababu నాయుడు గారిని పార్టీలకి కులాలకు అతీతంగా కూడా అభినందించాలి. అందుకనే pawan kalyan గారు కూడా గొప్పగా చెప్పారు ఆయన గురించి. ఆయన గురించి మాట్లాడే ఈ పేటీఎంలకి రానున్న రోజులు బుద్ధి చెప్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
మొత్తం మీద చూసుకున్నట్లయితే జనసేన అధినేత pawan kalyan ప్రకటించిన కోటి రూపాయల విరాళం కూడా చాలా అభినందనీయం అని చెప్పి, అదేవిధంగా వైసీపీ అధినేత జగన్ మాటలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ముఖ్యమంత్రి Chandrababu ను చూసే యువత అందరూ కూడా ఉత్సాహంతో ఉరకలేసి వరద బాధితులకు సాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఇక్కడ అమ్మిశెట్టి వాసు అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అఖిల్తో లిఖిత, వీడియో న్యూస్, సింగనగర్ నుంచి.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, గండ్లు పడిన ప్రాంతాల్లో పనులపై అధికారులతో చర్చ. వరద బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీపై చర్చించిన మంత్రుల కమిటీ, బాధితులకు సహాయం అందజేయడంలో అన్ని శాఖలను ఉపయోగించుకోవాలని అధికారులకు ఆదేశం. వరద బాధితులకు శుక్రవారం నుంచి నిత్యావసరాలకు కిట్లు పంపిణీ చేయనున్నట్లుగా వెల్లడించిన మంత్రి నాదెండ్ల మనోహర్, 2 లక్షల కుటుంబాలకు నిత్యావసరాల కిట్లు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తామని వ్యాఖ్య. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.